నంద్యాల పట్టణంలో ఖాళీ స్థలాలలో ఎక్కువగా నీళ్లు నిలిచిపోవడంతో దోమలు విపరీతంగా పెరుగుతున్నాయి. వాటిని అరికట్టేందుకు మున్సిపల్ కమిషనర్ శేషన్న మలేరియా అధికారులతో నంద్యాల పట్టణంలో నీరు నిలిచిపోయిన ప్రాంతాలలో ఆయిల్ బాల్స్ చేపలను పొందడం జరిగింది. దోమల నివారణకు చేపలు వదలటంతో గుడ్లను చేపలు తినడంతో దోమలు నివారించవచ్చునని నంద్యాల బర్మా సెల్ ప్రాంతంలోని ఖాళీ స్థలంలో నీళ్లు నిలిచిపోయి ఎటువైపు వెళ్లడానికి వీలు లేకపోవడంతో దోమలు విపరీతంగా పెరుగుతున్నాయని ఈ యొక్క సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మలేరియా దోమల నివారణకు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ శేషన్న మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా వీధి కుక్కలను నివారణకు కూడా ప్రత్యేక చర్యలు చేపట్టామని తెలిపారు.
మేజర్ ప్రాబ్లం ఏంటంటే అవుట్ ఫాల్ లేదు. వర్క్ పెట్టాము కానీ రావాలి.
సార్ సారమ్మరా సార్, ఒక షర్ట్ ఇస్తాం. సుబ్బిరాజునా.
నీళ్ళకు చేప చేపలు పెడతాం. ఫిష్ ఇద్దాం.
అది కప్పులు ఎత్తుకొని పోస్తే వస్తాయి.
సార్.
సార్ వేసేసి.
కొంచెం ముందుకు సార్, కమిషనర్ సార్.
చదవచ్చు కదా.
సార్, ఇక్కడ చేయండి సార్. సార్.
ఇప్పుడు బాగా.
కొద్దిగా అన్న చేతులు అడ్డం.
ఈ నీళ్ళు తెచ్చి
అన్ని ఎదుగో కొన్ని అదే ఆవలకి.
ఉన్నాయి ఉన్నాయి. మిగతా వేసి ఆడ. సో దీనికి అవుట్ఫాల్ ప్రాబ్లం ఉంది కాబట్టి, స్టాగ్నేటెడ్గా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఫిష్ గంబూజియా ఫిష్ను ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్తో వాళ్ళతో కలిసి ఈరోజు ఇక్కడ ఇడిచాం. సో ఇక్కడ ఉన్నటువంటి లార్వా అంతా కూడా గంబూజియా ఫిష్ను లాగేస్తాయి, సో తినేస్తాయి. దీనివల్ల దోమల యొక్క ఉత్పత్తి అక్కడితోనే ఆగుతుంది. ఇక్కడ కాకుండా టౌన్లో కూడా చాలా ప్రాంతాలు ఉన్నాయి స్టాగ్నేటెడ్ ఏరియాస్. అక్కడ కూడా గంబూజియా ఫిష్ కావచ్చు, అలాగే వేస్ట్ ఆయిల్ డంపింగ్ కావచ్చు, లేకపోతే కనుక యాంటీలార్వా యొక్క స్ప్రేయింగ్స్ కూడా ఇవి కూడా మేము చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఎక్కువగా ఇంకా బాగా ఓపెన్ ఏరియాస్ బాగా స్ప్రెడ్ అయ్యింది కనుక అలాంటి ఏరియాల్లో డ్రోన్ ద్వారా కూడా ఈ యొక్క యాంటీలార్వా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. సో అది కూడా ఒక 2-3 దినాల్లోనే డ్రోన్స్ ద్వారా కూడా ఈ యొక్క స్ప్రేయింగ్ యాక్టివిటీ చేయబోతున్నాం. సో ఈ యొక్క లార్వా దశలో ఉన్నటువంటి.